Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 4 ఎకరాల మామిడి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Kalwakurthy Mandal, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇది మామిడి తోట అనమాట. ఈ ల్యాండ్ మనం ఇప్పుడు సేల్కు తీసుకొచ్చాము. టోటల్ ల్యాండ్ 4 ఎకరాలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎర్ర పొలము. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు, ఓఆర్ఆర్ తుక్కుగూడ నుంచి 75 కిలోమీటర్లు, కడ్తాల్ నుంచి 50 కిలోమీటర్లు, హామన్గల్ నుంచి 32 కిలోమీటర్లు, Kalwakurthy నుంచి జస్ట్ 11 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి స్క్వేర్ బిట్టు, ఓకేనా. టూ సైడ్ల రోడ్డు ఉంది దీనికి, ఈ ల్యాండ్కి నక్ష రోడ్డు చూస్తున్నారు కదా. ల్యాండ్కి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉందన్నమాట. అలాగే ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది. అలాగే ఫుల్ వాటర్ వస్తున్నాయి. మొక్కలకి ఎటువంటి వాటర్ ప్రాబ్లం అనేది అయితే లేదు. చెట్లు కూడా పెద్ద చెట్లు ఉన్నాయి. ఆల్రెడీ కాపు వస్తుంది, ఓకేనా. ఇది మామిడి తోట, ఎర్ర పొలము, 4 ఎకరాలు తోట మొత్తం సేల్కి వచ్చింది. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి ఎకరానికి 56 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Only site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. పూర్తి వీడియో చూసిన తర్వాతనే, కంప్లీట్ వీడియో చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. 4 ఎకరాల మామిడి తోట, ఎకరం ప్రైస్ వచ్చేసి 56 లక్షలు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే ఈ వీడియో కనుక లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు, అర్జెంటుగా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి మీ property details. Thank you for watching this video.